Friends, Kiran chicken center మన అనంతపురంలో కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ మెయిన్ రోడ్లో ఉంది. పిటిసి పక్కన నడమంకలో గంగమ్మ గుడి పక్కనే ఉంటుంది Kiran chicken center. ఇక్కడ ఎలా వెళ్ళాలి, ఎలా రావాలన్నది చూపిస్తాను. ఇక్కడ నాటుకోళ్ళు అయితే వచ్చాయి. మీకోసమే ఈ వీడియో. ఆదివారం నాటుకోడి తినాలనుకుంటున్నారా? వచ్చేయండి Kiran chicken center దగ్గరికి, నాటుకోడి తీసుకొని వెళ్ళండి.
రూట్ మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ మెయిన్ రోడ్లో పీటీసీ దగ్గర నుంచి Kiran chicken center వరకు రూట్ మ్యాప్. మీకోసం ఈ వీడియో చూడండి.
నాటుకోళ్ళు ఇవి లైవ్ అయితే ఆరు వందల ఎనభై రూపాయలు Kiran chicken సెంటర్లో నాటుకోళ్ళు దొరుకుతున్నాయి. మన కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ మెయిన్ రోడ్లో అంటే నడుమంక గంగమ్మ గుడి దాటిన తర్వాత షాప్ వస్తుంది Kiran chicken center అని. ఇక్కడ రోడ్డుకే పెట్టింటారు కోళ్ళు, నాటుకోళ్ళు బాగున్నాయి. ఆరు వందల ఎనభై లైవ్. మీరు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు కోళ్ళు ఇస్తే ఇస్తారు. అలాగే నాటుకోడికి సంబంధించిన కోడిగుడ్లు, చికెను, నాటుకోడి చికెను అన్నీ దొరుకుతాయి. కబాబ్ కూడా దొరుకుతుంది సాయంత్రం పూట. ఇక మీకోసమే ఈ వీడియో ఫ్రెండ్స్. Thank you అందరికీ, బాయ్.
ఇక్కడ చాలా రకాల నాటుకోళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి, మీకు వాళ్ళు అడ్రస్ చెప్తారు, మీకు నచ్చిన నాటుకోడి ఇస్తారు. ఎందుకంటే చాలామంది అడిగారు కాబట్టి ఇక్కడికి వచ్చాను. Kiran chicken సెంటర్లో నాటుకోడిని చూపిస్తున్నాను. ఏ మీకు నచ్చిన నాటుకోడిని వచ్చి తీసుకొని వెళ్ళండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి. ఇక్కడ లైవ్ నాటుకోళ్ళు, అలాగే నాటుకోడికి సంబంధించిన కోడిగుడ్లు, నాటుకోడికి సంబంధించిన చికెన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. వాళ్ళు వెయిట్ వేసి కూడా ఇస్తారు మీకు. అలాగే నాటుకోడికి సంబంధించిన కోడిగుడ్లు కూడా చూపిస్తున్నాను చూడండి. మీకోసం ఈ వీడియో చాలామంది అడిగారు కాబట్టి ఇక్కడికి వచ్చాను, వీడియో తీసుకుంటున్నాను. అలాగే షాప్ మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో. కొత్తగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank. ఇక్కడ నాటుకోడి చికెన్ కూడా దొరుకుతుంది. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు నచ్చిన నాటుకోడిని తీసుకొని చికెన్ కొట్టించుకోండి.